కేంద్ర మంత్రి కుమార్ స్వామి గారే చెప్పారు అధ్యక్ష జగన్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిందని జగన్ అన్న మోడీ గారు మా వైజాగ్ వచ్చినప్పుడు సభలోనే డైరెక్ట్ గా చెప్పారు అధ్యక్ష ప్రైవేటీకరణ వద్దు అని చెప్పి అంత దమ్మున మోహన్ రెడ్డి గారు అధ్యక్ష ఎప్పటికైనా కార్మికులతో ప్రభుత్వం మాట్లాడండి అధ్యక్ష కేంద్రంతో ప్రకటన చేయించండి అధ్యక్ష దయించి మా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా కాపాడండి అధ్యక్ష మీరు మీరు పీకిందంటే ఐదు సంవత్సరాలు చెత్త పీకింది మీరు ప్రశ్నిస్తారా ఐదు సంవత్సరాలు మీరు పీకిందండి మీరు పీకిందంటే ఐదు సంవత్సరాలు చెత్త నిర్పీకింది చెప్పా చెత్త నేను ఏంటండి మా సభ్యురాలు మాట్లాడినప్పుడు ఆవిడ ఆవిడేమి కొత్తగా ఏమి పోటీ చేసి మాట్లాడలే మీరు చెప్పిన మాట్లాడాలని చెప్పారు మీ మీరు చెప్పారు అవే చెప్పారు తప్ప ఏమి కొత్త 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 మాట ఏమి మాట్లాడలే మీరు మాట్లాడిన తిరిగి పోటీ చేస్తాయి గౌరవ మంత్రి గారు వచ్చి అంత ఆవేశంతో ఏం పిక్ ఉంటీస్ ఏదైతే మంత్రి గారు ఆవేశంగా ఏ సందర్భంలో ఉన్నారు కానీ ఆ పిక్ మాట రికార్డు తొలగించాలి ఆయన కానీ చనిపోయారు ఆయన కానీ చనిపోయారు ఆయన ఆయన జీవితంలో మత ఆయన జీవితంలో మత రైతు చెప్తే చెప్తే ఆయన తాలూకా అమలుతాయి లేకపోతే జీవితంలో మత ప్రజలు తెలుస్తారు రేపు మాకు అభ్యంతర కానీ ఇలాంటి పదాలు మైన సభ్యుల మీద అలాంటి పశుపథాలని బాగుంటుంది అది సభా సంప్రదాయం కాదు సభా సంప్రదాయం కాదు చెప్పిన మంత్రి